అంటే వీళ్ళు కల్పించి రాసుకునే అలవాట్లు ఉన్నాయా లేవా వీళ్ళకి? అలాగే యేసు తిరిగి లేచాడని కూడా వీళ్ళు కల్పించి రాసుకున్నారు. ఎందుకని? కొత్త మతాన్ని తయారు చేయాలి, కొత్త వంటకం వండాలి కదా. మరి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, ఎన్నో లొసుగులు ఉన్నాయి, ఎన్నో డొల్లతనాలు ఉన్నాయి. ఇంతకుముందు చెప్పా, దాంట్లో లక్ష బూతులు ఉంటాయి, సైన్స్కి నిలబడదు, తర్కానికి నిలబడదు. ఐదు వందల మంది చూశారు కాబట్టి నమ్మండి. మరి కొన్ని లక్షల మంది యూదులు ఎందుకు నమ్మట్లేదు?
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శివశక్తి కరుణాకర్ సుగ్గున గారు బైబిల్లో లక్ష బూతులు ఉన్నాయి, అది తర్కానికి నిలబడదు, సైన్స్కు నిలబడదని వారు ప్రచారం చేస్తున్నారు కనుకనే వాస్తవాలను తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ వీడియోలు చేస్తున్నామండి. విఘ్నులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. మరి True God ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఇతరులకు షేర్ చేస్తూ నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి నా తోటి జత పనివారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలండి. స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. సత్యార్థ ప్రకాశము, హిందీ మూలం, మహర్షి స్వామి దయానంద సరస్వతి గారు, తెలుగు అనువాదం డాక్టర్ మర్రి కృష్ణారెడ్డి గారు. ఏకాదశ సముల్లాసము మూడు వందల ఇరవై ఒకటవ పేజీ నేను చదువుతున్నాను చూడండి. దేవి భాగవతను చూడండి. అందు శ్రీ అను పేరుగల ఒక స్త్రీ దేవిగాను శ్రీపురానికి స్వామినిగాను రాసినారు. ఆమెయే సమస్త జగత్తును రచించినదని, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను కూడా ఆమెయే సృజించినదని వ్రాయబడింది. ఆ దేవికి కోరిక కలుగా ఆమె తన హస్తాన్ని నేలకు రుద్దింది. దానితో ఆమె హస్తంలో ఒక బొబ్బ పుట్టింది. దాని నుండి బ్రహ్మ జనించాడు. అతనితో దేవి, నీవు నన్ను వివాహమాడమన్నది. అంటే కొడుకుని పెళ్లి చేసుకోమంటుందన్నమాట తల్లి. అందుకు బ్రహ్మ, నీవు నా తల్లివి, నిన్ను వివాహమాడలేను అనగా అది విన్న ఆ తల్లికి చాలా కోపం వచ్చింది. ఎవరు? బ్రహ్మదేవుడి తల్లికి. అతన్ని భస్మం చేసిందంటే బ్రహ్మదేవుని చంపేసిందనమాట. మళ్ళీ మరొకసారి హస్తాన్ని నలిపి అదేవిధంగా రెండో వాడిని పుట్టించింది. అతనికి విష్ణువు అను నామం పెట్టింది. మరలా అతనితో కూడా అదే రీతిగా పలికింది. రెండో వ్యక్తి అయినటువంటి విష్ణువుని కూడా ఏమంటుంది తల్లి, నీవు నన్ను వివాహం చేసుకో అంటుంది. దానికి అతడు అంగీకరించనందున అతను కూడా భస్మం చేసింది. అంటే విష్ణుమూర్తిని గారు కూడా చంపేసింది అన్నమాట తల్లి. తర్వాత అదేవిధంగా మూడో వాడిని పుట్టించింది. అతనికి మహాదేవుడని పేరు పెట్టింది. అంటే తల్లి అయినటువంటి ఆదిపరాశక్తి మొదటగా బ్రహ్మదేవుని సృష్టించి నువ్వు నన్ను వివాహం చేసుకుని ఆయన అంటే ఆయన నువ్వు నా తల్లివి కదా, నిన్ను నేను వివాహం చేసుకోలేను అనగానే కోపంతో ఆయన్ని భస్మం చేసి చంపేసింది. రెండో వ్యక్తి అయినటువంటి విష్ణువు గారిని కూడా సృష్టించి నువ్వు నన్ను వివాహం చేసుకుని ఆయన అంటే నువ్వు తల్లివి కదా నేను చేసుకోనంటే అతను కూడా చంపేసింది అనమాట. కింద మూడో వ్యక్తి శివుడు గారిని సృష్టించటం, శివుడు గారు ఆమెను చేసుకోవటం, తర్వాత వాళ్ళిద్దరిని బ్రతికించడం అదంతా కూడా ఉంది. దీన్ని మూవీ రూపంలో కూడా చూపించారు. నేను ఒక వీడియోలో ఆ మూవీని కూడా ప్లే చేశాను. అయితే కొంతమంది సహోదరులు ఏమంటున్నారంటే మా గ్రంథాల్లో ఉంటే చూపించు, మూవీలో చూపించటం కాదంటే గ్రంథాల్లో ఉన్నదాన్నే మూవీలో చూపించారు.
కనుక విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, ఎందులో బూతులు ఉన్నాయో మీరు ఆలోచన చేయాలని కోరుకుంటున్నాను. ఇది బూతు కాదా? ఆనాటి కాలంలో ప్రజలు తప్పు చేశారు కనుక వారిలాగా మీరు చేయొద్దు, వావి వరసలు లేకుండా బ్రతకొద్దని బైబిల్ దేవుడు స్పష్టంగా ఈ యుగాంతమందున్న మనకి బుద్ధి కలగటానికి రాపిస్తే అదే మీకు తప్పుగాను బూతుగాను కనిపిస్తుంది. మరి ఇది బూతు కాదా? ఇది తప్పు కాదా? కొడుకులు వద్దన్నా కానీ మీరు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందని చెప్పేసి పెళ్లి చేసుకోలేదని తల్లి ఏం చేసింది? ఆదిపరాశక్తి కొడుకులు ఇద్దరిని కూడా భస్మం చేసి చంపిందనమాట. హిందూ పురాణాలలో కల్పితాలు ఉన్నాయి, హిందూ పురాణాలలో వావి వరసలు లేవని ప్రచారం చేస్తూ బుక్స్ రాసింది ఎవరంటే ఆర్య సమాజ వ్యవస్థాపకులైనటువంటి స్వామి దయానంద సరస్వతి గారు ఈ మాటలు తెలియజేస్తున్నారన్నమాట. మన హిందూ గ్రంథాలలో వావి వరసలు లేవు, బూతులున్నాయి. తల్లి తన కొడుకైనటువంటి బ్రహ్మదేవుడిని పెళ్లి చేసుకోమంటే బ్రహ్మదేవుడు పెళ్లి చేసుకోనందుకు తల్లిని కొడుకుని చంపింది. విష్ణువుని నన్ను పెళ్లి చేసుకోమని తల్లి అడిగితే తల్లిని పెళ్లి చేసుకోలేదని విష్ణువుని కూడా భస్మం చేసి చంపింది అని ఎవరు చెబుతున్నారంటే స్వామి దయానంద సరస్వతి గారు చెబుతున్నారు. కనుక విఘ్నులైనటువంటి హైందవ సహోదరి సహోదరులారా, ఇప్పుడు చెప్పాలి, వావి వరసలు లేని గ్రంథాలు ఏవి? హైందవ గ్రంథాలు. బూతులు ఉంది దేంట్లో? హైందవ గ్రంథాల్లో. బొక్కల డాక్టర్ అయినటువంటి అధర్మ మార్గం భాస్కర్రాజు గారు, సాంబశివరావు గారు, నవీన్ కుమార్ గారు, అనిల్ కుమార్ గారు, జాన్ కొయ్య గారు చేసినటువంటి వీడియోకి కౌంటర్ వీడియో పెట్టి పీడిఎఫ్లతో కాదు పీడిఎఫ్ మేధావులు అని ప్రచారం చేస్తూ పీడిఎఫ్లతో కాదు గ్రంథాలు చూపించి బొక్కల డాక్టర్ యొక్క బొక్కలు విరగ్గొట్టిన క్రైస్తవుడు అనే వీడియో చేస్తాను. అందులో మరి సాంబశివరావు గారు చూపించినటువంటి విషయాలు ఉన్నాయా లేవా అనేది నేను ఆ వీడియో ద్వారా తెలియజేస్తాను. కనుక ప్రియ హైందవ సహోదరి సహోదరులారా, విఘ్నులైనటువంటి మీరు కూడా వాస్తవాలను ఆలోచన చేయండి, సత్యాన్ని తెలుసుకోండి, ఎప్పటికైనా సత్యాన్ని గ్రహించండి. ఒకవేళ ఈ మోసపు మాటలు నమ్మి ఇలాగే మీరు పాపంలోని జీవించి చనిపోతే మీ ఆత్మ యుగయుగాలు నిత్య నరకానికి వెళ్తుంది. కనుక సత్యాన్ని తెలుసుకొని సత్యమార్గం నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.